స్కూల్స్ తెరిచే తేదీ దగ్గర పడుతుండటంతో విద్యాశాఖ ఏర్పాట్లలో నిమగ్నమైంది. ఏలూరు ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో డీఈఓ ఎస్ అబ్రహం ఆధ్వర్యంలో డీవైఈఓ ఎంఈఓలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఈఓ అబ్రహం మాట్లాడుతూ జూన్ పన్నెండో తేదీన స్కూల్స్ తెరుస్తారని, పాఠశాలను శుభ్రం చేయటమే కాకుండా అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామని అన్నారు. నాడు నేడు పథకంలో భాగంగా చేపట్టిన పనులు బడులు తెరిచేలోపు పూర్తి చేయాలని ఎంఈఓ డీవైఈఓలకు సూచించారు. టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్ జూన్ మొదటి వారంలో స్కూల్స్కి చేరతాయని, స్కూల్స్ తెరిచే నాటికి విద్యార్థుల చేతుల్లో పుస్తకాలు ఉండేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. ఈ సమావేశంలో ఏపీసీ సోమశేఖర్, డీవైఈఓలు రవిప్రకాష్, రామన్నదొర, రవీంద్రభారతి తదితరులు పాల్గొన్నారు.
విద్యా సంవత్సరం ఒక ఇరవై రోజుల్లో ప్రారంభమవుతుంది కాబట్టి దానికి సంబంధించిన ప్రిపరేటరీ యాక్టివిటీస్ అంటే స్కూల్స్ని రెడీ చేయడం, స్కూల్స్లో డ్రింకింగ్ వాటరు, క్లీనింగు, ఆ పిల్లల అడ్మిషన్స్ ఇవన్నీ కూడా ట్వంటీ డేస్ ముందుగానే స్టార్ట్ చేసుకోండి. అప్పటికేమీ పెండెన్సీ ఉండటానికి వీల్లేదు. ముఖ్యంగా నాడు నేడులో కొన్ని అండర్ ప్రోగ్రెస్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి అవి హాలిడేస్లోనే ఇప్పుడు అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఎలక్షన్ హడావుడిలో మొన్న ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఫ్రీగా ఉన్నాం అందరం. సో ఇదంతా కంప్లీట్ చేసుకుని విద్యా సంవత్సరాన్ని ఫ్రెష్గా ప్రారంభించడానికి కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఆల్ ఎంఈఓస్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరికీ కూడా ఇవ్వడానికి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇరవై రోజులు ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసి ఫ్రెష్గా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అకాడమిక్ ఇయర్ని స్టార్ట్ చేయడానికి ప్లానింగ్ చేస్తూ ఉన్నాం. అలాగే టెన్త్ క్లాస్ సప్లిమెంటరీ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, అవి వాటి గురించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ కొన్ని మండలాలు వచ్చాయి, ఇంకొన్ని మండలాలు రావాల్సింది. ఒక త్రీ ఫోర్ డేస్లో అన్ని మండల స్టాక్ పాయింట్స్గా డైరెక్ట్గా పంపించేస్తున్నాం. అవి ఫస్ట్ వీక్లో అన్ని పాఠశాలకి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. స్కూల్ తెరిచే నాటికి పిల్లల చేతిలో అన్ని ఐటమ్స్ ఉంచడం జరుగుతుంది.